ఉంటాయండి. మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి.
హ్మ్.
లేబర్ కట్టిన ఇళ్ళ దగ్గర మనుషులు దొరక్క లేబర్ ఇల్లు కట్టుకోలేకపోయారు.
హ్మ్. అవును.
మరి మనుషులు ఖాళీగా ఉంటే ఎందుకు దొరకలా?
హ్మ్.
ప్రాక్టికల్గా మనుషులు దొరకలా.
అవును. హ్మ్.
కిందటిసారి ఎన్ని లక్షల ఇల్లు కట్టారు?
హ్మ్.
9 లక్షల ఇల్లు కట్టారు.
హ్మ్.
అధికారికంగా మన పార్థసారథి గారు చెప్పారు కదా, 9 లక్షల ఇల్లు కట్టారనేది.
హ్మ్. హ్మ్. అవును.
మరి 9 లక్షల ఇల్లు కడుతున్నప్పుడు మనుషులు పనులు దొరకపోవడం ఏంటి?
హ్మ్.
రెండోది, ఫస్ట్లో ఇబ్బంది అయింది.
హ్మ్.
ఎందుకని ఇట్లా ఈ ప్రభుత్వం మారినాక పాలసీ తీసుకునేటటువంటి టైంలో రకరకాల ప్రయోగాలు చేశారు.
హ్మ్.
డైరెక్ట్గా దీని దగ్గరే అమ్మాలి,
హ్మ్. హ్మ్.
ఘాట్ల దగ్గరే అమ్మాలి, రీచ్ల దగ్గరే అమ్మాలని.
అవును. రీచ్‌ల దగ్గర డైరెక్ట్‌గా. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత రకరకాల ప్రయోగాలు చేశారు. అక్కడ ఫెయిల్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఒక 5-6 నెలలు టైం పట్టింది.
హ్మ్.
అప్పుడు ఇది జరిగింది, ఈ చర్చ అంతా కూడా.
హ్మ్. హుహు. హ్మ్.
అప్పుడు వాళ్ళోళ్ళు ఇసుక తవ్వుకుపోయారని ఈ రచ్చ అంతా నడిచిందనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైంలోనే ఈ గొడవ అంతా కూడా.
హ్మ్.
బేసిక్గా ఇసుక అనేటటువంటిది లోకల్ రాజకీయ నాయకులకి ఓ తిండి, ఓ ఆస్తి, ఓ సంపాదన.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన జేబులోంచి 10 పైసలు పెట్టుబడి లేకుండా బేవర్స్గా సంపాదించుకునే సంపాదన.
హ్మ్.
ఇప్పుడు ఆ రీచ్ల దగ్గరే ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఒక మనుషులు ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు 88 రూపాయల కలెక్షన్ దగ్గర ఎన్ని లారీలు ఎవడు కన్ఫర్మ్ చేస్తాడు?
హ్మ్. హ్మ్. అవును.
5 లారీ కాగితాలు ఉంటే 25 లారీలు పోతాయి.
హ్మ్.
ఫ్రీ అన్న తర్వాత ఇంకేం లేదు అక్కడ.
హ్మ్.
రాష్ట్రానికి వచ్చేదానికి దానికి తేడా.
హ్మ్.
ఇవన్నీ ఏంటంటే ఏదో జరిగిపోతుంది అన్న.